క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుడు ప్రార్థనకు ఎలా సమాధానం ఇస్తాడు? మన పరలోకపు తండ్రి సరైన సమయంలో సరైన సమాధానం ఇస్తాడని మనం నమ్మవచ్చు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, ఆ దినమున మీరు దేని గూర్చియు నన్ను అడుగరు, మీరు తండ్రిని నా పేరట ఏమడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమియూ నా పేరట అడుగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. దేవుని చిత్తానుసారంగా చేసిన విజ్ఞాపనలకు మాత్రమే సమాధానము అనుగ్రహింపబడుతుందని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాగ్దానం చేశారు. కానీ మనము గ్రహించని విషయం ఏమిటంటే, మన పెద్ద విన్నపాలతో మన దగ్గరికి రావడానికి మన తండ్రి వేచి ఉంటాడు. తల్లిదండ్రులు తమ పిల్లలకు చేసినట్లే దేవుడు తన పిల్లలకు బహుమతులు ఇవ్వడంలో సంతోషిస్తాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పది పదకొండవ వచనాల్లో, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. అయితే అతను తన వాగ్దానాలను నిలబెట్టుకుంటాడని, మన మంచి కోసం ప్రతిస్పందిస్తాడని నమ్మడము మనకు కష్టతరంగా ఉంది. యేసునామంలో మనం ప్రార్థించే విషయాలకు దేవుని నుండి వచ్చే ప్రతిస్పందనలపై మనము నమ్మకం కలిగి ఉండాలి. ఎందుకంటే అవి ఎల్లప్పుడూ ఆయన ప్రణాళికకు అనుగుణంగా ఉంటాయి. ప్రభు ఎప్పుడు కూడా తన స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తించడని మనకు బాగా తెలుసు. కాబట్టి లేఖనాలను ధ్యానించటం ద్వారా మన కోరికలు దేవుని స్వభావమునకు మరియు వాగ్దానాలకు అనుగుణంగా ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు. తద్వారా మనలాంటి సమస్యలను ఎదుర్కొన్న సమానమైన సందిగ్ధత ఉన్నవారి నుండి కూడా మనము ప్రేరణ పొందవచ్చు. ఉదాహరణకు, ఏలియా అలసిపోయి నిరాశలో ఉన్నప్పుడు, రూతు నయోమిలకు ప్రభు సహాయము అవసరమైన బీద వితంతువులు, దావీదు జీవితము ప్రమాదంలో ఉన్నప్పుడు ఇతరులు తమ కష్టాల గురించి దేవునితో ఎలా మాట్లాడారో మనము గ్రహించినప్పుడు మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ అదేవిధంగా చేయగలమన్న నమ్మకము మన విశ్వాస స్థాయిని పెంచగలుగుతుంది.
సరైన సమయంలో సరైన చర్య తీసుకోవడము దేవునికి బాగా తెలుసు. కానీ విశ్వాసంతో అడుగుమని, అడుగుతూనే ఉండమని ఆయన మనలను ఆహ్వానిస్తున్నాడు. లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధంగా దేవుడు ప్రార్థనలకు సమాధానము ఇస్తాడు. ఇట్టి రీతిగా దేవునికి ప్రార్థన చేసి ఆయన నుండి సమాధానము పొందుకొందుముగాక. ఆమెన్.